నమస్కారం, ఐసీ న్యూస్కి స్వాగతం. నేను స్వర్ణ. స్థానిక ఎన్నికల్లో janasena party తరపున కార్పొరేటర్ అభ్యర్థిగా విజయవాడ నలభై డివిజన్ నుంచి పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్న షేక్ గయాజుద్దీన్ అలియాస్ ఐజా గారు ఇప్పుడు స్టూడియోలో మనతో ఉన్నారు. ఆయన రాజకీయ అనుభవాలను వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా. Thank you అమ్మా. ముందుగా నన్ను ఇన్వైట్ చేసినందుకు ఐసీ న్యూస్ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను.
ధన్యవాదాలండి. సార్, అసలు మీరు రాజకీయాల్లోకి ఎందుకు రావాలనుకున్నారు?
అంటే అమ్మ, రాజకీయాల్లో రావాలనేది ఒక బలమైన కారణం ఉంది.
ఓకే
ఎందుకంటే నలభై డివిజన్కి ముందు ఇరవై ఏడో డివిజన్ అనేది ఉంది. దాంట్లో నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పద్నాలుగులో స్థానికంగా కార్పొరేటర్ ఎలక్షన్స్లో ఖాదర్ గారు కంటెస్ట్ చేసినప్పుడు ఆయనతో నేను వర్క్ చేయడం జరిగింది. ఆ రోజు క్యాంపింగ్కి వెళ్ళినప్పుడు నన్ను ఒకటే ప్రశ్న ఇచ్చారు. ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్నారు, ఓటు అడగడానికి వెళ్ళినప్పుడు నేను వాళ్ళు నన్ను క్వశ్చన్ ఇచ్చారు, మేము ఎందుకు వేయాలి ఓటు అంటే నా దగ్గర సమాధానం లేదు.
okay okay
కానీ వాళ్ళ వాళ్ళకి చెప్పా నేను, నాకు ఈ ఓటు వేయాలా, నన్ను చూసి వేయండి, ఈసారి మీ పని చేసి పెడతాను నేను ఆయనతో చెప్పి అంటే ఆ రోజు నా మాట ఖాతరు చేసి ఆ ముసలమ్మ ఓటు వేయడం జరిగింది.
okay
దురదృష్టవశాతం కొంత కొంత ఓటులతోనే మేము ఆ రోజు ఓడిపోవడం జరిగింది. కానీ ఆ ఆ పెద్ద ఆవిడ ఎవ ఎవరైతే నేను చెప్పిన మాట ఓటేసిందో ఆ పని నేను ఆనాడు చేయలేకపోయాను. అంటే మనం ప్రభుత్వంలో లేను, చేయలేకపోయాము. స్థానికంగా టీడీపీ కూడా ఆ రోజు టీడీపీ గెలిచింది అక్కడ, ప్రభుత్వం అయినా కానీ స్థానికంగా కానీ వాళ్ళు కూడా ఏం చేయలేదు. వాళ్ళ కాడపోయినా వాళ్ళు కూడా మొహం చాటేశారు. ఆ రోజు నేను ఆ పెద్ద ఆవిడికి మాట ఇచ్చాను, అమ్మ నేను నీ పెన్షన్ వచ్చేదాకా ప్రతి నెల పెన్షన్ డబ్బులు నా సొంతంగా నేను పంపిస్తానమ్మా అన్నాను.
okay
అలాంటి ఇన్సిడెంట్స్ చాలా నన్ను కదిలిచ్చినాయి. నా డివిజన్లో అలాంటి ఇన్సిడెంట్స్ చాలా కదిలిచ్చినాయి.
okay okay
చాలామంది ఆవిడ్ని చూసి ఇంకోళ్ళు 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 ఇలా ఎక్కువ అయిపోయారు నా దగ్గర రావడం, వాళ్ళ బాధలు చెప్పడం. నేను సొంతంగా కొంతవరకే చేయగలను, అన్నీ చేయలేను.
అవును సార్.
కాబట్టి నేను రాజకీయాల్లో రావాలా, ఇలా చేయాలనేది నా స్నేహితులు వీళ్ళందరూ చెప్పినప్పుడు ఇంకా నేను కంటెస్ట్ చేయాలని అనుకున్నాను. అనుకున్నప్పుడు స్థానికంగా janasena party తరఫున ఈరోజు కంటెస్ట్ చేస్తూ ఉన్నాను.
సార్, మీ డివిజన్లో ఉన్న సమస్యలపై మీకున్న అవగాహన ఏంటి?
నా డివిజన్లో ఉన్న సమస్యలపై నాకున్న అవగాహన అంటే, నేను ప్రతి ఇంట్లో సమస్యల్ని, ఈ లాక్డౌను నన్ను చాలా నేర్పించింది. అంతకుముందు మనం తిరిగాము, క్యాంపింగ్ చేశాము, వాళ్ళ సమస్యలు సెవెంటీ పర్సెంట్ వరకు నేను తెలుసుకోగలిగాను. కానీ ఈ లాక్డౌను, ఈ కరోనా వచ్చిన తర్వాత నేను ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఇంటి సమస్య ఏంటనేది నేను ఇక్కడ కూర్చొని చెప్పగలను.
Okay
ఫలానా చోట ఫలానా సమస్య ఉంది, వాళ్ళ ఇంట్లో దీనికి బాధపడుతున్నారు అనేది నేను ఇక్కడ మీ స్టూడియోలో కూర్చొని చెప్పగలను. ఫలానా చోట ఎక్కడ ఏ డోర్ నెంబర్లో ఏ సమస్య ఉందనేది నేను ఇక్కడ కూర్చొని చెప్పగలను.
okay
అంత లోతుగా వెళ్ళాను. ప్రతి సమస్య ఏంటనేది నా డివిజన్లో చాలా బలంగా నేను తెలుసుకోవడం జరిగింది.
okay
అది తెలుసుకున్నాను కాబట్టే రాబోయే రోజుల్లో అది నా ద్వారాగానే సాధ్యమైద్దనేది నేను ఒక గట్టిగా భావిస్తూ ఉన్నాను.
ఓకే సార్. అండ్ మీ డివిజన్లో మీరు ఏమైనా సామాజిక కార్యక్రమాలు కానీ సేవా కార్యక్రమాలు కానీ చేశారా సార్?
అనేక కార్యక్రమాలమ్మ. రెండు వేల ఏడు రెండు వేల పదిహేడులో ఐజా గ్రూప్ అనేది నా స్నేహితులతో కలిపి ఏర్పాటు చేశాను.
Okay
అదే గ్రూప్ కింద అనేక సామా అనేక సామాజిక సేవా కార్యక్రమాలు చేశాను. ఆ చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఎగ్జాంపుల్ ఈ కరోనా విషయమే చెప్తా ఉన్నాను. ఈ కరోనాలో నేను ఎంత దగ్గర ఉన్నానంటే వాళ్ళకి ఆకలి అన్న వాళ్ళకి ప్రతి నిత్యం వాళ్ళకి ఏదో ఒకటి నేను నా తరఫున, మా మిత్రుల తరఫున నేను ఏదో ఒకటి వాళ్ళకి సాయం చేస్తూ ఉన్నా.
okay
ఈ corona టైంలో నా నలభై డివిజన్లో దాదాపుగా ఐదు వేల పైచినుకు రేషన్ కిట్లు పంపి పంచిన ఘనత నాదే.
okay okay
అదేవిధంగా ఏడు వేలకు పైచినుకు వెజిటేబుల్స్, ఎనిమిది రకాల వెజిటేబుల్స్ పంపి పంచిన ఘనత కూడా నాదే. అదే కాదు, షాదీ తోఫా అని చెప్పి ఒక నేను ఇంటింటి సమస్యను తెలుసుకోవడానికి వెళ్ళినప్పుడు నేను ఒక ఆమె నేను కళ్ళ అది వస్తాయి ఇది వస్తాయి అది ఏమంటారు చుక్కలు అంటారు చూసారా, ఆ చుక్కలతో బాధపడతా ఉంది.
okay
ఆమెకి తక్షణమే చెప్పిన తక్షణమే నేను ఆమెకి ఆపరేషన్ చేయడం జరిగింది, ఆపరేషన్ చేయించడం జరిగింది.
okay
ఇరవై సంవత్సరాల చీకటి బతుకుల్లో నివసిస్తున్న, ఒకరోజు తీసుకొస్తే తినే ఆ పొజిషన్లో ఉన్న వాళ్ళు నేను వెళ్ళినప్పుడు అన్నా ఇది నా బాధ అంటే ఇరవై గంటల్లో వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపిన ఘనత కూడా janasena party ఐజా గ్రూప్దే అక్కడ. అలాంటి బలమైన కార్యక్రమాలు చేస్తూ ఉన్నా.
okay
ఇంకోటి రీసెంట్గా ఇప్పుడు నెల కాడ నుంచి మేము మూడు వందల మందికి రెండు వేలు విలువ చేసే రేషన్ కిట్టుల్ని పంచ పంచాము.
okay
మళ్ళీ ఇంకా కూడా పంచుతానే ఉన్నాము. అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం మన డివిజన్లో, ప్రతి ఒక్కటి కూడా చేస్తూ ఉన్నాను నేను.
ఓకే సార్. అంటే సార్ మీరు జనసేన పార్టీలో రావడానికి గల కారణం ఏంటి సార్?
జనసేన పార్టీలో రావడానికి బలమైన కారణం ఉందండి. ఆ కారణం pawan kalyan గారు సమాజం పట్ల ఉన్న ఆయనకు సమాజం పట్ల ఉన్న ఆయన మీద ఎన్నో అనేక సవాళ్లని ఎదుర్కొని ఆయన ఈరోజు నిలబడినాడంటే ఆయన స్ఫూర్తి నన్ను ఎంతగానో అట్రాక్ట్ చేసింది.
Okay sir.
కాబట్టే నేను pawan kalyan గారు పెట్టిన జనసేన పార్టీలో ప్రయాణం చేస్తూ ఉన్నా. స్థానికంగా మా విజయవాడ పశ్చిమ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర అధికార ప్రతినిధి కూడా పోతిన వెంకట మహేష్ గారి ప్రోద్బలంతో నేను ఈరోజు జనసేన పార్టీలో ఇంత బలంగా నా డివిజన్లో నేను కార్యక్రమాలు చేసుకోగలుగుతా ఉన్నాను.
Okay sir. అంటే సార్, మీకు pawan kalyan గారికి మధ్య ఉన్న అనుబంధం ఏంటి?
నేను పార్టీలో రాకముందు మహేష్ గారు నన్ను పార్టీ ఆఫీస్కి తీసుకుని వెళ్ళారు. ఆ టైంలో మూడు గంటలు ముఖాముఖిగా pawan kalyan గారితో నేను ఆయన ఏంటనేది అక్కడ చూశాను. చూసిన తర్వాత ఒకటే అనిపించింది, ప్రయాణం చేస్తే ఈయనతోనే చెయ్యాలా అనే ఒక ఉద్దేశంతో నేను ఆ రోజు మహేష్ గారు నన్ను ఒక మంచి వ్యక్తిని మీరు చాలా దగ్గర నుంచి చూసే భాగ్యాన్ని కలిగించారని చెప్పి మహేష్ గారిని నేను ఆ రోజు కృతజ్ఞతలు తెలుపుకోవడం జరిగింది.
ఓకే సార్, ప్రజెంట్ ఉన్న ప్రస్తుత ప్రభుత్వ పనితీరుపై మీ యొక్క అభిప్రాయం ఏంటి?
Y C P government fail his promises అండి, fail his on his promises.
okay.
First of all Y C P government ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో ప్రతి ఒక్కటి కూడా ఫెయిల్ అయింది. ఎగ్జాంపుల్ నేనే చెప్తున్నా, ఈ ఎగ్జాంపుల్ నా డివిజన్దే చెప్తా ఉన్నాను మీకు. నేను నలభై డివిజన్ పరిధిలోని నిరుపేద కుటుంబాలు కరకట్ట ప్రాంతంలో నిర్ నివసిస్తూ ఉన్నాయి. వాళ్ళకి ఎలక్షన్ ముందు టీడీపీకి ఓటేస్తే మీ ఇల్లులన్నీ తీసేస్తారు, వైసీపీకి గెలిపించండి, మీ ఇంటి పట్టాలు ఇస్తాము, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పారు. సంవత్సరంన్నర అవస్థ ఉంది ప్రభుత్వం ఏర్పాటు పడి గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో ఫామ్ అయ్యి ఇప్పుడు దాకా కనీసము ఆ రోజు వెళ్ళినోళ్ళు ఈ రోజు కూడా వాళ్ళు వాళ్ళ పలకరించడానికి కూడా రాలా. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు, ఈ కరోనా టైంలో ఇబ్బంది పడినారు, ఏం చేస్తూ ఉన్నారు అనేది కనీసం ఒక్కళ్ళు కూడా పట్టించుకోవడానికి రాలేదు. అంత దౌర్భాగ్యంలో స్థానిక ఎమ్మెల్యే ఉన్నాడు, స్థానిక వై వైసీపీ నాయకులు ఉన్నారు.
ఓకే సార్. సార్, ప్రస్తుతం ఉన్న టీడీపీ ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని వదిలేసి ప్రజలు మీకే ఎందుకు ఓటేయాలి? అంటే వారికి లేని ప్రత్యేకత ఏంటి? అంటే మీకున్న ప్రత్యేకత ఏంటంటారు?
ఒకటేనమ్మా, నేను చెప్పాను, కరోనా టైంలో అంతకుముందు తిరిగాము, అనేక సమస్యల్ని మనం చూసాము, కానీ వాళ్ళ గుండెల్లోకి వెళ్ళాము, వాళ్ళ బాధలన్నీ మనం తీసుకున్నామంటే ఈ కరోనా టైంలో చాలా నేర్పించింది.
నేను కొన్ని కొత్త విషయాలు కూడా నేర్చుకున్నా వాళ్ళ దగ్గర పోయి వాళ్ళతో ఏం చేయాలా, ఎలా ఉండాలనేది కూడా వాళ్ళ దగ్గర వాళ్ళతో నేను నేర్చుకున్నాను.
ఉమ్. ఉమ్.
వాళ్ళ సమస్యలు ఎలా తీర్చాలనేది కూడా ఆ టైం నాకు బాగా నాకు నేర్పించిందమ్మా. అలాంటి టైంలో ప్రతి ఒక్కటి నేను గ్రహించాను. ఒక టీడీపీ అంటారా అసలు జీరో లేనిది మనం చెప్పడం కూడా, అక్కడ నా డివిజన్లో లేని గురించి మాట్లాడడం కూడా అనవసరం. వైసీపీ అంటారా నేను వస్తే ఏంటి, నేను వెళ్తే ఏంటి అనే లెక్కలో స్థానిక అభ్యర్థి ఉన్నాడు.
ఉమ్.
స్థానిక అభ్యర్థి గురించి మాట్లాడడం కూడా అనవసరం. ఎందుకంటే ఆయన ఏనాడు కూడా డివిజన్ ప్రజల్ని చూసింది లేదు, పట్టించుకుంది లేదు. ఇన్ని కార్యక్రమాలు చేశాము, ఒక పోటా పోటీగైనా ఇన్ని కార్యక్రమాలు మాకు ధీటుగా చేయాలనేది కనీసం ఆయనకి ఆలోచించ కూడా లేకుండా ఆయన ఈరోజు వైసీపీకి ఓటేయండి అని చెప్పి ఏ రకంగా అడుగుతున్నాడో నాకైతే అర్థం కావట్లేదు.
ఉమ్.
ఏ రోజు కూడా ఫలానా మనిషి దగ్గరికి వెళ్ళి నేను ఉన్నాను, నేను చేస్తానని ఒక్కడు కూడా వాళ్ళకి మాట ఇచ్చింది లేదు. ఏదో తిరుగుతున్నామంటే తిరుగుతున్నాం, పార్టీ అండ మీద మనం కొట్టుకొచ్చేస్తాం అనే లెక్కలో వాళ్ళు ఉన్నారు.
ఓకే సార్, ఇప్పుడు ఏంటంటే మీరు ఒక ముస్లిం అయ్యుండి హిందూ దేవాలయాల్ని అందంగా మరమ్మతు చేయించారు. అంటే మీ కులం వారి నుండి మీకు వ్యతిరేక అనేది వ్యతిరేకత ఏం రాలేదా సార్?
కులం అనేదమ్మా ఒకటే, ఖురాన్ అయినా బైబుల్ అయినా ఇంకోటి గ్రంథమైనా ఒకటే చెప్పింది, తన కునా తన కుల కులాన్ని ప్రేమించు, ఇతర కులాన్ని గౌరవించు అనే సిద్ధాంతం నేర్చుకున్నోడిని నేను.
ఉమ్. ఉమ్. అవునండి.
నా మసీద్ బాగుంటే నా గుడి కూడా బాగుండాలా, నా గుడి బాగుంటే నా చర్చి కూడా బాగుండాలా అనే మనస్తత్వం ఉంది కాబట్టే అన్నీ బాగుండాలి, అందరు సమానంగా ఉండాలి.
ఉమ్. మీ డివిజన్లో అన్నీ బాగుండాలి అంటారు. ఉమ్.
ఇలాంటి అసలు వాళ్ళ మనసులో ఇలాంటి బే విభేదాలు రాకూడదనే ఒక మంచి మెసేజ్ ఇవ్వడానికే నేను నా అందరినీ ఈక్వల్గా చూశానమ్మా.
ఉమ్.
Not only Hindus, not only Muslims, not only Christianity అండి, ప్రతి ఒక్కరిని ఈక్వల్గా చూడాలా.
ఉమ్. అవును సార్.
అలాగంటే నా డివిజన్లో ముస్లిమ్స్ ఫిఫ్టీన్ పర్సెంట్ కూడా లేదండి, కులాన్ని చూసి రాలేదు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకి సేవ చేయాలా. సేవ చేయడానికి కులంతో పని ఏంటండి, మతంతో పని ఏంటండి?
ఉమ్. అవును సార్. అవును.
అలా కులం మతం చూసుకొని ఉంటే పక్క డివిజన్కి వెళ్ళేవాడిని, నలభై ఒకటిలో నలభై డివిజన్లో రాను నేను.
ఉమ్.
దీనికి అతీతంగా చేయాలనే ఒక కాన్సెప్ట్ నా మనసులో ఉంది కాబట్టే ఎవరుంటే ఏంటని ఈరోజు నేను అక్కడ వెళ్ళాను.
ఉమ్.
చాలా బలంగా ఈరోజు అధికార వైసీపీ పార్టీని ఢీకొని నుంచున్నానంటే కేవలం నేను చేసిన నా సేవా కార్యక్రమాలు, janasena party అధ్యక్షులు వారి ఆయన ఏదైతే పెట్టుకొని ఉన్నాడో అవన్నీ వాళ్ళు నచ్చే నన్ను ఈ రకంగా ఆదరిస్తూ ఉన్నారనేది మీ ద్వారాగా చెప్తా ఉన్నా.
హ్మ్. Okay sir. And ఇలా ఒక అంటే కులానికి అతీతంగా, మతానికి అతీతంగా ఇలా అభివృద్ధి చేసేవాళ్ళు చాలా అరుదుగా ఉంటారు సార్. అండ్ మీలో ఆ పాయింట్ అనేది అంటే సామాజిక కార్యక్రమాలు చేయడం అనేది చాలా బాగుంది సార్. అండ్ మీరు మంచి నాయకులుగా ఎదగాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you so much.
Thank you so much అండి. వారి డివిజన్లో అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తానని, ఎన్నికల్లో గెలుస్తానని గయాజ్ గారు ధైర్యం వ్యక్తం చేస్తున్నారు. ఆయన గెలవాలని మనమందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీ వాల్యుబుల్ టైంని మా కోసం కేటాయించినందుకు ధన్యవాదాలు సార్.
Thank you అమ్మా, Thank you, నమస్కారం.
నమస్కారం.